వివేక్ గారు వస్తానండి, కనకారావు గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి వన్ బై వన్.
చెప్పండి చెప్పండి.
సో అయితే ఇక్కడ కనకారావు గారు మాట్లాడుతూ అసలు ఆ మద్యాన్ని నిషేధిస్తామని మేము ఎప్పుడు చెప్పలేదు అన్నారు. ఇది అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి ప్రధానమైన పాయింట్. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వైసీపీ నుంచి అంటే ఇక ఈ విధమైనటువంటి వాయిస్ రాలేదు. But
sir విడతల వారీగా తగ్గిస్తామని చెప్పారు. మీరు కూడా ఇందాక చెప్పారు కదా, మా మేనిఫెస్టో ఉంది, బీరువాలో పెట్టుకొని డిలీట్ చేసుకుని ఎక్కడ కూడా మేనిఫెస్టో
చెప్తాను, చూపిస్తాను నేను. మన దగ్గర డేటాబేస్లో
మీరు ఎత్తారా వివేక్ గారు?
పబ్లిక్
నాకు దొరకలా, నేను వెతుకుతుంటే.
yeah
నా దగ్గర ఉంది,
దొరకు, ఎందుకంటే అనలేదు కాబట్టి దొరకవండి.
మన దగ్గర database అంతా ఉంటుంది, don't worry, చూపిస్తాను.
okay okay
ఇవి చేసుకుంటూ పోయి నెక్స్ట్ ఎలక్షన్ 2024 అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని 5 స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతారు.
స్ట్రైట్గా పెట్టండి. యా,
అది మాత్రం ఖచ్చితంగా చెప్తాం.
ఇది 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 దీని తర్వాత మళ్ళీ చాలాసార్లు అన్నారు, నేను మద్యాన్ని నిషేధించిన తర్వాతే ఓట్లు అడుగుతానన్నారు.
ఎస్, నిషేధం అని చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి.
ఇది 5 స్టార్ వరకే పరిమితం చేస్తారండి.
బహిరంగ సభల్లో కూడా అన్నారు.
ఇది బిగినింగ్ లో చెప్పిన డైలాగ్ ఇది.
ఆ ఒక్క డైలాగ్కే సమాధానం చెప్పమనండి. ఎన్నికలకు వెళ్ళేటప్పటికే ఆంధ్రప్రదేశ్ లో 5 స్టార్ లో మాత్రమే ఉందా?
చెప్తాను
అవును.
అది ఇంకోటి ఉందిలేండి, ఎన్నికలే చెప్తాను సార్, మీరు ఒకసారి ఆగండి,
నిషేధం అని చెప్పలేదు, నిషేధం అని చెప్పలేదు ఎక్కడ కూడా. ఇది మద్యాన్ని సామాన్యుడికి అందకుండా ఓన్లీ 5 స్టార్ హోటల్కే పరిమితం చేసి దీన్ని తగ్గిస్తామని చెప్పేసి అని చెప్పారు తప్ప
దాని తర్వాత ఇంకా ఉన్నాయి సార్, మీకు కావాలంటే
పోనీ కనకారావు గారు ఒక నిమిషం అండి, మా వివేక్ గారు ఆ మాట కూడా తప్పినట్లేగా, ఓన్లీ 5 స్టార్ హోటల్కే పరిమితం కాదుగా, ప్రతి వైన్ షాపుల్లో తెలిసే ఉంది కదా ఎన్నికల ముందు వరకు కూడా, అది కూడా తప్పినట్టే కదా.
నిషేధం ఎక్కడ చెప్పలేదు. చూపించండి, తగ్గిస్తామని చెప్పుకుంటూ వచ్చామండి.
చెప్తాను చెప్తున్నాను ఆగండి.
నిషేధం అని చెప్పలేదు, నిషేధం గురించి మాట్లాడుతున్నాను, దాని గురించి ఏం మాట్లాడుతున్నాను.
ఓకే ఓకే వివేక్ గారు.
ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, మద్యాన్ని ఒక పాలసీ కింద తీసుకున్నప్పుడు ఇందాక నేను ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పినట్టు దానికి ఒక శాంటిటీ ఉండాలి, ప్రజలకు ఒక బాధ్యతగా పనిచేయాలి, అలాగే రూపాయికి విలువకు సరిపడా వారికి నాణ్యతను అందిస్తూనే ఒక పక్క రీహాబిలిటేషన్ సెంటర్స్, డిఅడిక్షన్ సెంటర్స్ను కూడా పెంచుతూ తగ్గించే ప్రయత్నం చేయాలి. అది ఫస్ట్ ఫార్మోస్ట్ గవర్నమెంట్ యొక్క మోటో అలా ఉండాలి. మా గవర్నమెంట్ అలాగే చేస్తుందని కూడా నమ్ముతున్నాను. రెండో పాయింట్ ఏంటంటే, వారను రక్తం పీల్చేలా కూటమి చేస్తుందని వైసీపీ సార్ అన్నారు. సార్ రక్తాలు పీల్చలేదు సార్, మీరు ఆల్రెడీ వేసేసారు జనాలందరినీ. రక్తాలు పీల్చడం ఎక్కడ? మేము రక్తాలు పీల్చట్లేదు, మేము వారికి మంచిగా వారు పెట్టే డబ్బులకు వారి నా వినియోగదారుడిగా చూస్తూ వారి డబ్బుకు వాళ్ళకి నాణ్యమైన మద్యాన్ని అందించేలాగా పాలసీ తీసుకొస్తున్నారు. రక్తం మేము పీల్చలేదు, మీరు ఏకంగా వేసేసారు మనుషుల్ని. కొన్ని వందల మంది ప్రాణాలను పరోక్షంగా వేసేశారు ప్రత్యక్షంగా. మీ యొక్క కేవలం మీరు చేసిన ఆ యొక్క లిక్కర్ పాలసీలో చేసిన అక్రమార్కులకు సంబంధించినది మీ ఇష్టానికి, అంటే అది ఒక వెరిఫైడ్ డాక్టర్స్ వెరిఫైడ్ ద్వారా అందించాల్సిన మద్యాన్ని మీ ఇష్టానికి కంపోజిషన్స్ కలిపి అమ్మేశారు. ఏమైతే అయిందిలే తర్వాత చూసుకుందాం లేని, ఎందుకంటే గవర్నమెంట్ మీది, ఎవరు ఏం మాట్లాడినా కూడా నిరోధించే వ్యవస్థలు మీకు ఉన్నాయి, మాట్లాడలేకుండా చేసుకునే ధైర్యం మీకుంది కాబట్టి ఆ ఆస్పెక్ట్ లో మీరు ఏమైనా చేయగలరనే ధైర్యాన్ని చేశారు. రెండో పాయింట్ అంటే, ఇందాక మాణిక్యాలరావు సార్ అన్నట్టు డిజిటల్ చెల్లింపులు జరగలేదు. పురంధరేశ్వరే కాదు, నేను 2-3 వైన్ షాపుల దగ్గరికి వెళ్ళాను, గవర్నమెంట్ వైన్ షాపులకి. అంటే చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఫోన్ లేక ఫస్ట్ ఫోన్తో రికార్డ్ చేద్దామని వెళ్ళాను యాక్చువల్గా దొంగగా. కానీ వాళ్ళు ఫోన్ ఉన్నప్పుడు ఒకలా చేశారు, ఫోన్ లేనప్పుడు ఒకలా చేశారు. అంటే మామూలుగా డైరెక్ట్గా డబ్బులు తీసుకుంటాము, క్యాష్ లేదని అన్నారు. అదేంటి డిజిటల్ మధ్య అమ్మకాలు ఉన్నాయని అంటున్నారు కదా అని అంటే, లేదు మా దగ్గర లేదన్నాడు మొదట. సరే అని 200 నోటు ఇస్తే ఎంతో ఏదో సీసా ఇచ్చాడు, 150 ఎంతో అన్నాడు, 160. సరే అని నేను ఫోన్ తీసి నా దగ్గర ఇప్పుడు చెప్పు నాకు మద్యము మా డిజిటల్ అమ్మకాలు లేవు అని అంటే కింద నుంచి యూపీఐ స్కానర్ తీశాడు. అరే ఇప్పుడే కదా లేదన్నావంటే గిన, అంటే నేను జర్నలిస్ట్ అని చెప్పాను, చెప్పగానే అది తీశాడు బయటికి. సో ఈ కోణాలు ఒక లిక్కర్ షాప్ కాదు, అక్రాస్ the state దాదాపు 99% చోట్ల ఉంది డిజిటల్ చెల్లింపులు లేవు.
అవును
అలాగే మనం ఎవరన్నా ఎంక్వైరీ లాగా వెళ్ళినప్పుడు మాత్రం కింద నుంచి పైకి తీస్తాడు. అది ఎంత అవుతుంది అలా ఎవడు అడుగుతాడు అసలు మందు షాప్ దగ్గరికి వెళ్ళి డబ్బు అడుగుతాడు, ఎంత అంటాడు, 150 200 అంటాడు, తీసుకుంటాడు, పోతా ఉంటాడు.
అవును,
అంతే తప్ప నాకు డిజిటల్ పేమెంటే కావాలి అని వినియోగదారుడు అడగలేడు. Because అతను
అడగరు. ఇస్తే నా క్యాష్ ఇస్తే ఇస్తాను బాటిల్, లేకపోతే ఇవ్వను వెళ్ళమంటాడు, వెళ్ళి తెచ్చుకుంటాడు.
యాక్చువల్గా అతను వెళ్ళి అతను తాగే ఇంటెన్షన్ లో ఉంటాడు, అతనికి మందు సీసా దొరికితే చాలు అనుకుంటాడు.
అవును
అతను నేను పేమెంట్ గవర్నమెంట్కి వెళ్తుందా లిక్కరు, లేకపోతే ఇది పాలసీ ప్రకారం వెళ్తుందా, లేకపోతే డిజిటల్ చెల్లింపులు గవర్నమెంట్కి వెళ్తుందా, ఇవన్నీ ఆలోచించడు. అతను ఆల్రెడీ టైర్డ్ అయిపోయి ఉంటాడు, సీసా దొరికిందా తిన్నామా పోయినామా అని ఉంటాడు.
అవును అవును
కాబట్టి మా గవర్నమెంట్ పాలసీలకు సంబంధించినందుకు ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా బాధ్యతాయుతంగా పనిచేస్తాము. లిక్కర్ పాలసీ 1వ తారీఖు నుంచి వస్తుందన్నారు, విధి విధానాలు రేపు ఎల్లుండి వస్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించిన బ్రాండ్స్ ఏదైతే పక్క రాష్ట్రంలో లేకపోతే అన్ని రాష్ట్రాల్లో దొరుకుతున్నట్టు అన్ని రకాలైన బ్రాండ్స్, కొన్ని విషయాలు చెప్తే చాలా దారుణంగా ఉంటాయి. గత ప్రభుత్వంలో డబ్బులు పెడతామన్నా కూడా అంతకుముందు అన్ని చోట్ల అన్ని వైన్ షాప్లలో అన్ని బ్రాండెడ్ దొరికేది, అందులో కల్తీ ఉందా లేదా అనేది రెండో విషయము. బ్రాండెడ్ దాంట్లో కల్తీ జరుగుతూ ఉంటుంది అనేది ఏదో నీళ్లు కలుపుతారా అవన్నీ మనకు వింటూ ఉండడమే తప్ప మనకు తెలియదు. కానీ డబ్బులు పెడతామన్నా కూడా, డబ్బులు పెడతాంరా మాకు మంచి బ్రాండ్ ఇవ్వండిరా అన్నా కూడా బార్కి వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే అంతకుముందు అన్ని వైన్ షాపులలో దొరికేటివి అన్ని బ్రాండ్స్, కానీ అది కూడా ఎంత తప్పది అంటే వీళ్ళు అమ్మే మద్యమే కొనాలి, వీళ్ళ కంపెనీల నుంచి తయారు చేసుకునే మద్యమే కొనాలనే కోణంలో వినియోగదారులని, మద్యం తాగే వాళ్ళని అంతగా వాళ్ళు దారుణంగా ప్రవర్తించారు. సో ఈసారి పక్క రాష్ట్రంలో లేకపోతే అన్ని బ్రాండ్స్ అన్ని చోట్ల దొరికే పాలసీ తీసుకొస్తున్నారు. అది వారి హక్కు, వినియోగదారులుగా వారి హక్కు. మద్యం తాగే వాళ్ళని ఏమి మనం తక్కువగా అనడానికి లేదు.
అవును,
వాళ్ళు నిజమైన ట్యాక్స్ పేయర్స్ అని ఏదో సినిమాలో అన్నట్టు ట్యాక్స్ పేయర్సే కాదు, వాళ్ళకు ఆ రైట్ ఉంది. డబ్బులు ఒక రూపాయి పెడుతున్నాడంటే వాడు వినియోగదారుడి కింద చూడాలి, మద్యం తాగే వాని కింద కాదు. ప్రతి వస్తువు మనం ఎలాగైతే కొంటామో అలాగే మద్యం కూడా తాగుతారు. కాబట్టి వాళ్ళ రైట్ను మనం గవర్నమెంట్గా ఖచ్చితంగా వాళ్ళకు దక్కే, న్యాయంగా దక్కే వాటాను చట్టబద్ధంగా కావచ్చు, న్యాయంగా కావచ్చు, నాణ్యమైన మద్యాన్ని మాత్రం ఇవ్వాలనేది మా యొక్క గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ యొక్క పాలసీ.
ఓకే
సో ఆ విధ విధానాలు అయితే.
రైట్.
బ్రహ్మనాయుడు గారు.